హాయ్ అండి, welcome to Anjali cooking. ఇవాల్టి వీడియోలో పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా గోధుమ రవ్వతో కొత్తగా స్నాక్స్ చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ ఏంటో చూసే ముందు మన Anjali cooking ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఆ రెసిపీ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో హాఫ్ కప్పు గోధుమ రవ్వ తీసుకోండి. ఈ గోధుమ రవ్వని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా లైట్ బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇప్పుడు బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ, ఎండు కొబ్బరి తురుము బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలోకి హాఫ్ కప్పు పంచదార వేసుకోండి. కొంచెం తీపి తక్కువ తినే వాళ్ళైతే పావు కప్పు పంచదార వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు పాలు, పావు కప్పు నీళ్లు యాడ్ చేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు తేనె వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర తేనె లేకపోతే స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. ఇలా తేనె కూడా వేసేసిన తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసేయండి. ఈ ప్రాసెస్ ఇలా జరుగుతున్నప్పుడే ఇందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ పావు కప్పు తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యే వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఆయిల్ యూజ్ చేయాలనుకుంటే రిఫైండ్ ఆయిల్ తీసుకోండి. శనగ నూనె లాంటివి తీసుకున్నారంటే స్మెల్ వచ్చేస్తుంది. సో వాసన లేని ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా పంచదార అంతా పాలల్లో కరిగిన తర్వాత పాలు కొంచెం వేడిగా ఉంటాయి కదా, ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వలో ఈ పాలను పోసుకోవాలి. మొత్తం ఒకసారే పోసేయకుండా ముందు సగం ఈ రవ్వలో వేసుకోండి. బాగా మిక్స్ చేయండి. మిగిలిన సగం పక్కన ఉంచండి. సగం పాల వరకు రవ్వలో వేసుకున్నాం కదా, ఆ పాలు రవ్వకి కరెక్ట్గా సరిపోయాయో లేదో చూసుకొని సరిపోకపోతే మిగిలిన పాలన్నీ వేసేసి కలపండి. ఇలా మొత్తానికి పంచదార కరిగించుకున్న పాలన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. చూశారు కదా, రవ్వ మనకి కలుపుతూ ఉంటే కలుపుకున్న కొద్దీ దగ్గరగా అయిపోతుంది. మనం ఇలా దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సోడా ఉప్పు వేసుకోవాలి. దీన్ని వంట సోడా అంటారు కదా, ఈ వంట సోడాని ఒక చిటికెడంతా ఇందులో వేసుకోండి. అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. సోడా ఉప్పు, ఉప్పు కూడా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన ఉంచండి.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. అదేనండి మనం దోశలు వేసుకుంటూ ఉంటాం కదా, ఆ దోశ ప్యాన్ తీసుకోవాలి. ఈ ప్యాన్లోకి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. ఈ ఆయిల్ని దోశ ప్యాన్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసేసిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వ మొత్తాన్ని కూడా ఈ ప్యాన్ మీద వేసుకోండి. రవ్వ మొత్తాన్ని దోశ ప్యాన్ మీద వేసేసుకొని ఇలా ఒక స్పూన్ కానీ గరిటె కానీ తీసుకొని ఇలా ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసేయండి. ఇది కాస్త మందంగానే వేసుకోవాలి. ఇలా మందంగా ఉంటేనే ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రవ్వ మొత్తాన్ని ప్యాన్ మీద స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా ట్యాప్ చేసేసి స్టవ్ ఆన్ చేసి ఈ ప్యాన్ని స్టవ్ పై పెట్టేసుకోండి. మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక 30 సెకండ్ల వరకు మంటను హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోండి. ఆ తర్వాత మంటను సిమ్లో పెట్టేసి 2 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఒకవైపు ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మూతలోకి టర్న్ చేసుకొని మళ్ళీ పెనం మీద వీడియోలో చూపించిన విధంగా వేసుకొని రెండో వైపు కూడా ఉడికించుకోవాలి. దీన్ని మనం గరిటతో ఫ్లిప్ చేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ విధంగా రెండో వైపు కూడా తిప్పి రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకొని పక్కకు దించేసేయండి. మళ్ళీ స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో పావు కప్పు పంచదార వేసుకోండి. అలాగే పావు కప్పు నీళ్ళు కూడా వేసుకోండి. స్వీట్ కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే హాఫ్ కప్పు పంచదార, హాఫ్ కప్పు నీళ్ళు తీసుకోండి. ఈ పంచదారను కరిగించండి. ఇలా పంచదార కరిగేటప్పుడే ఇందులో 3 లేదా 4 యాలకుల్ని ఇలా దంచేసి వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర యాలకుల పౌడర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. పంచదార మొత్తం కూడా కరిగిపోయిన తర్వాత ఈ పంచదార నీళ్ళను ముందుగా మనం తయారు చేసుకున్న స్వీట్ ఉంది కదా, ఆ స్వీట్ పైన పోసేయండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే పోసేయండి. ఇప్పుడు చాక్తో దీన్ని కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిపై జీడిపప్పు బాదంతో గార్నిష్ చేసుకోండి.
ఇలా గార్నిష్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెడీ అయిపోయింది. మీకు ఎప్పుడైనా ఇన్స్టెంట్గా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదైనా చేసి పెట్టాలన్నా ఇలా కొత్తగా ఈ స్వీట్ చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. పైగా ఈ స్వీట్ చేయడానికి ఎక్కువ ఖర్చు ఉండదు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. దయచేసి మీ ఫీడ్బ్యాక్ను మాకు తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం Anjali cooking ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు మేము ఏ రెసిపీ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు చూసేయచ్చు. Thank you for watching.